తమిళనాడు కలిపి కుమ్మేయచ్చు చాలా ఈ అమ్మాయి పేరు రాణి అందరూ టీ అంటారు నోరు ఎంత పెద్దదో మనసు అంత మంచిది నా గురించి నేను చెప్పుకుంటాను గాని మీరు టీ తీసుకోండి చల్లారిపోద్ది ఇదిగో బాసు స్పెషల్ టీ మళ్ళీ టీ కావాలంటే రాణి అని పిలువు

మిస్టర్ నేనెవరో తెలుసా తెలియదు సార్ నేను ఎవరో తెలియకుండానే జాయిన్ అయిపోయావా ఓకే ఇట్స్ ఓకే ఐ యామ్ జూచీ జూచి ఏంటంటే బూచి లాగా జూచి అంటే జూనియర్ చిరంజీవి ఇక్కడ మనం ఎంత చెప్తే అంత పవన్ కళ్యాణ్ కి కారు కింద చేతులు పెట్టించింది ఎవరో తెలుసా తెలియదండి నేనే అన్నట్టు నీకు జిమ్నాస్టిక్స్ అబ్బే తెలీదండి తెలీదు చెప్తాను నేను జిమ్నాస్టిక్ ఫైట్ అంటే గాలి గాల్లో అన్నట్టు నీకు ఫైట్ మాస్టర్ విజేత సార్ అతనే నా దగ్గర ట్యూషన్ నేర్చుకున్నాడు ఇదంతా నీకెందుకు చెప్తున్నానో తెలుసా ఇందాక వచ్చిందే టీ పాప నగ్మ అది నా జీడిపప్పు ఉప్మా దానికి నాకు తెడతాడు మా ఇద్దరి మధ్యన రావాలని ప్రయత్నించావో చెమ్మ తీస్తా బాబాయ్ అరే యావంద్ర అయినా ఏం లేదమ్మా ఏదో పీడకల నువ్వు పడుకో

అన్నయ్య హార్బర్ నుంచి వచ్చేప్పుడు నెయిల్ పాలిష్ జడగంట్లు గాజులు రబ్బర్ బ్యాండ్లు తేవా కలర్ నెయిల్ పాలిష్ లు నాలుగు రకాల రబ్బర్ బ్యాండ్లు హైటెక్ తిలకం కాటుక డబ్బాలు రెండు ఇవన్నీ తేవటం కుదరదు గాని ఏంటన్నయ్య అలా ఉన్నావు ఏం లేదమ్మా ఆ చీటి ఇలా నేను తీసుకొస్తాను అన్నయ్యకి ఎవరన్నా డబ్బులు ఇస్తారా మా నేను హార్బర్కి వెళ్ళొస్తా జాగ్రత్త

బస్ మిస్ అయింది హార్బర్ కి వెళ్ళాలి వస్తారా మీటర్ వేస్తే అమెరికా కైనా వస్తాను రండి మీరు జిమ్ కి వెళ్ళ వెళ్తుంటారా లేదండి పోని ఫైటింగ్ లాన్ చేస్తుంటారా ఫైటింగ్ సినిమాలు కూడా నేను చూడను దేనికి అడిగారు ఫిజిక్స్ చూసి అడగలేండి ఇరవై ఐదు రూపాయలు ఏంటి వెతుకుతున్నారు వరుస మిస్ అయిందండి హలో మిస్ కదా అని మిస్సింగ్ కబుర్లు చెప్పొద్దు లేదండి నేను నిజమే చెప్తున్నాను వరుస ఎవరో కొట్టేశారు సిల్వర్ స్టార్ స్టాల్ లెవెల్ బాడీ మెయింటైన్ చేస్తున్నా పర్స్ మెయింటైన్ చేయడం తెలీదా మీ డబ్బులు సాయంత్రం మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తానండి ఏంటి ఇంటికొచ్చి ఇచ్చేది ముందా చేతుకున్న వాచ్ ఇవ్వు సాయంత్రం డబ్బులు కట్టి వాచ్ తీసుకెళ్ళి అలాగే ఏంటి నిన్న నా నగ్మ చేయి పట్టుకున్నావట నేనా ఎప్పుడు ఏమి తెలియనట్టు మాట్లాడుకో నిన్న అది నీకు టీ ఇస్తుంటే నీ వేళ్ళు దాని వేళ్ళు తగిలించా తగలకుండా ఎలా తీసుకుంటాం సార్ తీసుకోవాలి లేకపోతే నేను జూబా అయిపోతాను జూబానా ఎస్ జూనియర్ బాలకృష్ణ చెప్పు ఎక్కడ కొట్టుకుందాం జగదంబ సెంటర్ లీలా మహా సెంటర్ గాజువాక సీతమదార పూర్ణ మార్కెట్ ఏవిఎం కాలేజ్ ఎనీ టైమ్ ఎనీ సెంటర్ అడ్రస్ చెప్పినా సరే నన్ను చెప్పన్నా సరే సింగిల్ ఫైటర్ బ్యాచ్ ఫైట్ చెప్పు ఎక్కడ ఎందుకు లేండి సార్ రేపు నేను తగలకుండా తీసుకుంటా తగలకుండానే కాదు దాన్ని చూడకుండా తీసుకోవాలి లేకపోతే తెలుసుగా జిమ్నాస్టిక్ ఫైట్ అయిపోతుంది సార్ బాబాయ్ అందరూ కూర్చున్నారు సాయంత్రానికల్లా ఈ సరుకు లోడ్ చేయాలి మేము ఐదుగురం ఉన్నాం సాయంత్రం లోపల లోడ్ చేయలేకపోతే ఆ మేనేజర్ మాకు ఈ వారం కూలి కట్ చేస్తానన్నాడు సాయంత్రం లోగా కదా మనం చేసేద్దాం హలో మోసేయడానికి అదేమి ఎండు గట్టి ఒరి పొట్టు కాదు ఒక్కొక్క బస్తా వంద కేజీలు ఉంటది గబగబ ఎత్తేస్తే బ్లడ్ గ్రీజ్ అయి కారుద్ది బాబాయ్ నాకు కౌకస్ మీ మధ్యాహ్నం కల్లా పని అయిపోద్ది మధ్యాహ్నం దానికి ఎందుకు ఇప్పుడు బస్తా ఎత్తు చెమ్మ పడుతుంది బాస్ నీలా డబ్బా పడి కాదు ఒంట్లు చేత్తే ఓడని లాగే కెపాసిటీ ఉన్నాడు నువ్వు బాసు నీ వెనకాల నేనున్నాను ఉన్నాను తీరా ఏంటి బాబా ఇది ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఆర్బర్ లో మామూలు వసూలు చేస్తున్నారు మామూలు ఎందుకు ఇయ్యాలి వద్దులేమ్మా ఇలా అడిగినందుకే చాలా మందికి చేతులు కాళ్ళు తీసారు కాళ్ళు చేతులు తీసారా కాళ్ళు చేతులే కాదు బాబు ఇవ్వకపోతే ప్రాణాలు కూడా తీస్తారని భయపడి మామూలు ఇస్తారు ఈ వారం మా దండం పెడతా వచ్చేవారం కల్పించేస్తానన్నా ఏంట్రా పాపం అన్న అక్క పెళ్ళి అంటున్నాడు కొంచెం ఆగండి మీకు దండం పెడతాను మీ సంగతి వాడికి తెలియదు కొత్తగా చేరడు నా మాట విని ఒక్కసారికి వదిలేండి అరే ముందు వాడుతామనే గొడవ ఎందుకన్నా గొడవ ఎందుకు అంటే కొడతావా బాబు తప్పైపోయింది తనకి ఏం తెలియదని చెప్పాను కదా ఏంట్రా కొట్రా కొట్రాని అబ్బా